రైట్, తెలంగాణ సభాపర్వంలో ఇది ఒక రికార్డు. అర్ధరాత్రి 1 గంట దాటి తెల్లవారుజామున 3 గంటల వరకు అసెంబ్లీ కొనసాగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది రికార్డు. తెల్లవారుజామున 3 గంటల వరకు అసెంబ్లీ అంటే గతంలో ఎప్పుడూ జరగలేదు. 5వ రోజు 18 గంటలకు పైగా శాసనసభ సమావేశాలు జరిగాయి. 19 పద్దులకు అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఈ 19 పద్దులపై 5గురు మంత్రులు సమాధానాలిచ్చారు. ఉదయం 10 గంటలకు తిరిగి ప్రారంభం కాబోతోంది అసెంబ్లీ. బీసీ డిక్లరేషన్కు ప్రభుత్వం కట్టుబడి ఉందా అని కేటీఆర్ ప్రశ్నించారు. అయితే బీసీలకు తామే పెద్దపీట వేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పుకొచ్చారు.
మీరు బీసీ డిక్లరేషన్లో మీరు చెప్పారు 1,00,000 కోట్లు కేటాయిస్తాం బలహీన వర్గాల కోసం అని. 1,00,000 కోట్లు అంటే మరి 5 ఏళ్లలో 20,000 కోట్ల చొప్పున కేటాయించాలి. అది కేటాయించలేదు. మరి ఈ సంవత్సరం మీరు ఎందుకు కేటాయించలేకపోయారు? భవిష్యత్తులోనైనా ఈ 1,00,000 కోట్ల మాటకు బీసీ డిక్లరేషన్ కట్టుబడి ఉన్నారా? ఓబీసీలకు, బలహీన వర్గాలకు, అందులో ఓబీసీలకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది కూడా చేస్తున్నారా లేదా? 42% రిజర్వేషన్, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మీరు చెప్పారు బీసీ డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు బలహీన వర్గాలకు ఇస్తామని చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు మొన్ననే బయట ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చారు, ఆగస్టులో మనకు పంచాయతీ ఎన్నికలు ఉంటాయని చెప్పారు. 42% రిజర్వేషన్లు అమలు చేస్తారా చేయరా? ఈ మూడు విషయాలు కూడా వారు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న కమిటీ ఏంది? మీకేం కమిట్మెంట్ ఉంది? ఇవాళ ఫ్లోర్ లీడర్ మీరే, పార్టీ అధ్యక్షులు మీరే, ఎల్ఓపీలు మీరే. ఎందుకు ఒక బీసీలకు ఇవ్వచ్చు కదా, బీసీలకు ఇవ్వచ్చు. ఇప్పుడు ఇలా ఇద్దరు మేము గెలిచిందే ఏడుగురము, అందులో ఇద్దరు విప్పులకు ఇచ్చారు. ఇప్పుడు నా పార్టీలో నాకు అన్యాయం జరిగిందా నేను ఇంటర్నల్గా డిస్కస్ చేసుకుంటా. మీ పార్టీలో అయితే ఒక పదవి అయితే ముందు బీసీలకు ఇచ్చే ప్రయత్నం చేయండి కదా. ఎల్ఓపి మీరే, పార్టీ అధ్యక్షుడు మీరే, జాతీయ అధ్యక్షుడు మీరే, వర్కింగ్ ప్రెసిడెంట్ మీరే. ఇవాళ ఆఖరికి అరే అధ్యక్ష, నేను మాట్లాడినప్పుడు బీసీలకు సంబంధించి నేను మాట్లాడితే తప్పే ఉన్నది అధ్యక్ష. ఇవాళ నేను గౌడులకు సంబంధించి కాటమయ్య రక్ష పేరు మీద భవిష్యత్తులో చనిపోకుండా ఉండే విధంగా ఇచ్చినాం. దాంతో పాటుగా ఇవాళ యాదవులకు సంబంధించి అధ్యక్ష 88,000 మంది డీడీలు తీసుకొని ఆపుకున్నారు అధ్యక్ష. ఇవాళ వాళ్ళు ఎట్లా అధ్యక్ష? అదేవిధంగా చైర్మన్, మేము ఎంబీసీలకు చైర్మన్ ఇచ్చినాం, 1000 కోట్లు ఇచ్చినామని చెప్పేటువంటి వీళ్ళు ఎంబీసీలకు అధ్యక్ష ఆఖరికి 19 కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు. ఇది రికార్డు తప్పైతే మీరు ఏ శిక్షించినా దయచేసి అధ్యక్ష క్లారిఫికేషన్ అడిగి చెప్పకపోతే నేను బీసీల ప్రతినిధిగా తప్పైతే అధ్యక్ష. దయచేసి మీరు ఇలా 1000 కోట్లు ఎంబీసీలకు ఇచ్చినామని పెద్ద కార్పొరేషన్ ఇచ్చాము, మీరు చేయలు సరిపోతున్నారు, ఇంతే ఉన్నాం కదా. సునీల్ గవాస్కర్ లెక్కనో మారడం లెక్క చిన్నగా ఉన్నాను చేతగాడు అనుకుంటే బాగున్న చేయలు సరిపోతుంది. 100 కోట్లు 1000 కోట్లు ఇచ్చి 19 కోట్లు ఖర్చు పెట్టి ఎంబీసీలకు మేము బాగా చేసినామంటే ఎట్లా అధ్యక్ష?